కొండలు వీడియో తీయాలి తీయాలి ఫస్ట్. అప్పుడు కండలు కండలు
ఎండ చంపేస్తుంది.
పండు వెన్నులు ఉండు అనుకున్నావా బయట?
నేను పోతున్నా, మీరు ఎందుకు రావటం?
నువ్వే కదరా ఇప్పుడు దాకా.
అంటే వీడియోలు అటు చెప్పాలని.
ఇప్పుడు తేజ తోటకి తీసుకొని వెళ్తున్నాడు. తోటకి వెళ్ళు కన్నా,
పాము తింటాయమ్మా.
తోడేలొస్తుందమ్మా.
ఏ ట్రా
మా మామయ్య ఎక్కడున్నారు గైస్? అండ్ తేజ కూడా వెళ్తున్నాడు.
అదిగో ఈ సైడ్ ఉంటుంది.
నీళ్లు పార కడుతున్నారంట. అండ్ మీకు అది చూపిస్తాను ఇప్పుడు.
నీళ్ళు నీళ్ళు మన కండ మమ్మీ కండ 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 చూపి
బాగున్నాక
జాన్ స్ట్రైట్గా బా.
చూపిస్తాడే ఉంటాడు.
మా మను అసలుకి ఎక్కడ భూమి మీద ఆగట్లేదు గైస్. గైస్ నేను చీర శారీ కట్టుకున్నాను, ఒక్కలు ముక్కలు కట్టుకున్నాను గైస్. ఈరోజు బాగా రాలా, అంత బాగా కట్టుకోలే, ఏదో ఊరికే అలా కట్టుకున్నా గైస్. ఇప్పుడు మీకు చూపించేది మా తోట. మీకు నేను చూపించే మా ఇంట్లో చేసే చింతపండు అంతా ఈ చెట్టుదే.
కర్రలు ఏరుకుంటాము.
ఈ చెట్టు చింతపండే మొత్తం.
అవన్నీ ఇప్పుడు కాదు, నువ్వు వద్దురమ్మా, అవన్నీ పడే అక్క చేస్తుంది కాదు.
ఇంకేం కావాలి డాడీ మాకు?
కుక్కలు కరుస్తాయి గమ్ముగా రండి.
అడబెట్టు అడబెట్టు,
కక్క కట్టలు కావాలి.
ఇప్పుడు కాదు పెట్టు మళ్ళీ.
మా అమ్మ అన్నీ ఇప్పుడు కాదు, తర్వాత ఇంటికి పోయేటప్పుడు ఎత్తుకో.
నేనేం చేసి ఇంతలా ఉన్నాను.
నువ్వు ఏడ సన్నంగా ఉన్నావు ఇక్కడ.
ఇవన్నీ వచ్చి కొత్తగా వేసిందనమాట, కొత్తగా వేసిన తోటలు.
వస్తున్నా వస్తావా?
ఎత్తుకో,
హిమా పసంద్ అన్నట్టుంది.
చిన్న చెట్టుకి కూడా కాయ కాస్తున్నాయి.
చిన్న ఇట్లా కాస్త అయిపోయిలా త్రీ ఇయర్స్. హిమా పసంద్ అన్నట్టుంది ఇది.
నీ ఇష్టమైన వెరైటీ.
ఇక్కడి నుంచి అయితే తోట స్టార్ట్ అవుతుంది అనమాట. చింత చెట్టు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే కొత్తగా చిన్న చిన్న వేస్తున్నాము. మెయిన్ తోట తోట వచ్చి అక్కడ మనకి మోటార్ దాటిన తర్వాత స్టార్ట్ అవుతుంది అనమాట. మోటార్ దగ్గర కూడా చాలా చాలా ఉంటాయి మామిడి తోటలు. అండ్ మెయిన్గా బంగినపల్లి చెట్టు ఉంటుంది, చాలా చాలా పెద్దది ఆ చెట్టు, చాలా పాతది కూడా. వస్తా వస్తున్నా గాయస్. అసలు కింద అడుగు పెడితే లొట్లు పడిపోతుంది. మోటార్ గాయస్ ఇది. మాకు ఇక్కడ మోటార్ ఉంది, మోటార్ వేస్తున్నారు మామయ్య ప్రజెంట్. చెట్లకి నీళ్ళు కడుతున్నారు. అండ్ అక్కడైతే వస్తూ ఉన్నాయి చూడండి.
చెప్పులు చూడమా.
మళ్ళీ కడుక్కుందాం. అసలు ఇక్కడ ఏం మాట్లాడినా వినపడుతుంది. ఇక్కడ ఒక బావి ఉంది గాయస్, చూపిస్తాను చూడండి.
ఆ త్వరగా రామా, డాడీ కూడా వెళ్ళిపోతారు మా.
ఇది మోటార్ ఉండేది. అండ్ ఇక్కడ వాటర్ వస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి వెళ్తే ఇది మోటార్. మా జాను అస్సలకి నిలబడలేకుంది గాయస్.
అదిగో వెళ్తూ.
ఇది గాయస్ మొత్తం దీని తర్వాత కూడా ఉందన్నమాట తోట, చాలా పెద్దది. అండ్ ఇంక మొన్న నేను నిన్న మీకు చూపించుంటాను, వేరే రూట్ చూపించాను కదా మా తోట అని చెప్పి. ఇది వచ్చి ఇది ఒక దారి అనమాట. అటు నుంచి కూడా రావచ్చు. జాను
హాయ్.
ఆడే ఉండు, బాగుండు బాగుండ్రా. అండ్ ఇక్కడ అంతా ఉంటాయి అన్నమాట నిమ్మ చెట్లు
అక్కడ తీసుకుంటున్నా బామ్మ, తీసుకున్నా.
మొత్తం అనమాట. చాలా రకాల చెట్లు ఉంటాయి. వాళ్ళకు కూడా ఉన్నాయన్నమాట. వాళ్ళ దగ్గర చాలా రకాలు ఇంకా వెరైటీస్ ఆఫ్ వేస్తుంటాడు మా హేమంత్. అక్కడికి వెళ్ళినప్పుడు అది కూడా చూపిస్తాను ఆ బ్లాగ్లో. ప్రజెంట్ అయితే ఇది మనం వచ్చి ఇక్కడ మోటార్ వేస్తున్నారని చెప్పి నన్ను తీసుకొచ్చారు ఆ వాటర్లో ఆడడానికి.
నేను వాటర్లో కూర్చుంటా,
చూద్దాం. కూర్చుంటా కూర్చుంటా,
ఇది తీసుకొని కూర్చుంటా,
ఇంత సీన్ లేదులే.
నేను కూర్చుంటా, ఎత్తులో కూర్చుంటా.
డాడీ వాళ్ళు ఎక్కడ? తేజ.
అదిగో అక్కడ వెళ్తూ ఆ కింద వెళ్తున్నాడు చూడమా.
అండ్ ఇలాగా ప్రతి దగ్గర పాదులు ఉంటాయి గైస్. ఆ పాదులకి వాటర్ మోటార్ దగ్గర పడతాయి.
అమ్మ వాటర్ చూపి మమ్మీ, ఇది వాటరా?
ఇక్కడ తీస్తే ప్రతి చెట్టు దగ్గర ఇలా వస్తుంది అనమాట. అండ్ ఎక్కడ నుంచి చూపిస్తుందో చూసారా, ఒక్కో దగ్గర ఇట్లా ఉంటాయి. ప్రతి చెట్టు దగ్గర వచ్చి అలా ఉంటాయి, అలా వాటర్ వచ్చి ఉంటాయి అన్నమాట. ప్రతి దగ్గర ఉంటాయి. అన్నిటిని వదిలేసామంటే ఎక్కడ ప్లేస్ అక్కడికి వస్తాయి అన్నమాట.
మా దీపం రా
చిన్నగా నువ్వు పడతావు. చెప్పులు చెప్పులు.
ఏ గాలి
అండ్ అక్కడ మా మామయ్య కూర్చున్నారు అనమాట, అన్ని చెట్లకి నీళ్ళు కడుతూ ఉన్నారు. మా జానుకి మనుకి వాటర్ అంటే ఎంత ఇష్టం అంటే ఎంత ఇష్టమో. మేము బీచ్కి అయితే తీసుకెళ్ళాం, కానీ ఇట్లా తోటల్లో మోటార్స్ దగ్గరికి ఇలా తీసుకెళ్ళచ్చు కాబట్టి ఇక్కడ తీసుకొచ్చాను. వాళ్ళకిద్దరు చాలా చాలా ఎంజాయ్ చేశారు. ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత ఎంజాయ్ చేశారు. ఇక్కడ మోటార్ చాలా లోతు ఉంటుంది గైస్, ఎంత లోతు నుంచి చేస్తారో మోటారు, చాలా ప్యూర్ వాటర్ ఉంటాయి. చూపిస్తాను
మొత్తం తడిసిపోయింది.
వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఉంటాయి, అసలు నీళ్ళలో కలిసినా కానీ అంత ప్యూర్ ఉంటాయి. జడ మనం మన తల తడిసిపోతుంది నా పిల్లలు, ఏ తల తడిపేస్తుంది తేజ.
ఏ తల తడపకాక
నన్ను తడవకూడదు.
నానా, నేను వస్తాను, ఇంకా రాలా.
ఓయమ్మా మీరు నువ్వు పడితే కాబట్టి జా మనం లే పైకి లే, మనం పైకి లే సరుకో. ఇక్కడ కూర్చొని ఆడ కూర్చొని ఆడుకోండి, కూర్చో ఆడ కూర్చో. తాత రెడ్డి తాత అంట. మా ఏ అంటే కూర్చో, నువ్వు కూడా కూర్చో, నా మీద కూర్చో. ఆ పిల్ల తల మీద పోయేసాయి. మా నేను తల స్నానం చేపిస్తా ఇంటికి వెళ్ళానంటే. గాయ్ మాయ్ డాడీ తీసారు, డాడీ వీడియో తీసారు.
వాటర్లో ఉన్నావు మనం.
అయ్యో
నీళ్ళనే సాగితే పోతాయేమో నాన్న, ఇంకా పోలా.
ఏమి ఫ్లాష్ ఆపు పడతావు జాను, దాని దగ్గర రావద్దు నువ్వు.
రాయి మీద పడతావు, రాయి మీద.
నువ్వు పడతానా?
మమ్మీ మమ్మీ
భయం లేదు ఆ పిల్లకే. ఆ రాయి దగ్గర జాగ్రత్త లేదు. ఇక్కడి నుంచి మొత్తం అదంతా. ఏయ్ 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 ఏయ్
ఏ ఏ
కాళ్ళు తడిసిపోతుంది. పడతావు. పెడిక్యూర్ కూడా భలే కాళ్ళు కాళ్ళు చూడండి, పెడిక్యూర్ కూడా అంత తెల్లగా అయిపోతుంది. చూడండి ఆడుతున్నారు, పిచ్చి పిచ్చిగా ఆడుతూ ఉన్నారనమాట. అండ్ తేజ వచ్చి ఇక్కడ ఇది కడుతూ ఉన్నాడు. సో ఇది గాయస్ ఈ వ్లాగ్. సగం తోట కూడా చూపించలేదు అనమాట, మీకు కొంచెం పాట చూపించాను. వీళ్ళు మోటార్లు ఆడుకుంటూ ఉన్నారు. అండ్ నా ఫోన్ వచ్చి చాలా హీట్ అయిపోయింది అనమాట, వేడికి హీట్ అయిపోయి అదే ఆగిపోయింది ఫోన్, అందుకే స్విచ్ ఆఫ్ చేశాను. అండ్ వీళ్ళిద్దరూ వచ్చి ఆడుతూ ఉన్నారు. మొత్తం చెవులో పోతున్నాయి తేజ. ఏం చేస్తున్నావు నువ్వు?
చూసారు కదా గాయస్, మా తోట మీకు సగమే చూపించాను, ఇంకా చాలా ఉంది గైస్.
ఇక్కడ కూర్చున్నాను, ఇక్కడ మంచి నీళ్ళు వాటిలో కూర్చున్నావు. బాగా
అటు సైడ్ అంతా ఉంది. ఇది కాకుండా వేరే ఏరియాలో వేరే తోట ఉందన్నమాట.
నువ్వు కూర్చోమను, అక్క కానుకొని కూర్చోమను, అక్క కానుకొని కూర్చో, అనుకో అనుకో, ఇటు కూర్చో అనుకోని.
అక్కడ కానీ వెళ్తే ఆ తోట కూడా చూపిస్తాను ఎలా ఉంటుందో. అక్కడ తోటలో దిగబడదు గాయస్ గాలు, కానీ ఇక్కడ కాలు ఎందుకు దిగబడుతుందంటే వాటర్ పడతారు ఎక్కువ, అందుకని ఇక్కడ దిగబడుతుంది.
అదేం ఇక్కడ కూర్చోరా, ఇటు కూర్చో, ఇటు కూర్చో.
రాళ్ళు కూడా భలే గుచ్చుకుంటాయి అన్నమాట. చెప్పులు వేసుకొని నడవడం కూడా చాలా చాలా కష్టం. మా మను మా జానుకు వచ్చి పిచ్చెక్కేసింది గైస్, వాటర్ పిచ్చి పట్టేసింది, యోగా చేస్తున్నారు.
సోపు తెచ్చి స్నానం చేసిన సరిపోయింది.
ఇక్కడ మా మను ఏడుస్తూ ఉంది ఇంటికి వెళ్ళాలని చెప్పి.
ఇంటికి వెళ్తున్నాం గాయస్.
ఆ కొండని చూపి,
నువ్వురా
అదిగో అక్కడ
గాజు దొరికిందా? గాజు దొరికిందా?
తేజ, మన నలుగురం ఫోటో తీసుకుందాం.
నీళ్ళలో కూర్చొని.
తేజ మన నలుగురం ఫోటో తీసుకుందాం. తేజు ఇది ఇంకో రూట్ గాయస్, నిన్న చూపించాను కదా మీకు ఇంటికి వెళ్ళడానికి, అదొక ఇది ఒక రూటు.
పోయి కూర్చో, గుడ్డతో కూడా కాలిపోతుంది. ఇదో ఇదో
చూడండి గాయస్ ఏడుస్తూ ఉంది, ఎంతసేపు ఆడారు, అరగంట ఆడారు, అయినా కానీ ఆడాలంట ఇంకా.
మను మళ్ళీ మధ్యాహ్నం వచ్చి ఆడుకుందాంలే.
డాడీకి ముళ్ళు గుచ్చుకుని చూడాడా, చూడు ముళ్ళు గుచ్చుకుని చూడు.
ఉంచుకుందా?
ఈ చెప్పులు లోపలికి వెళ్ళి అంతా ఈ పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, అన్నీ తీపిచ్చేసి
ఇక్కడ కూడా చెట్లు వేద్దామనే,
ఇదిగో తాతయ్య వల్ల ఈ రాళ్ళన్నీ.
ఇక్కడ కూడా చెట్లు వేయడానికి తేజ, చెట్లు వేయడానికే చెట్లు వేస్తావా
డాడీ తోట ఉందా? డాడీ కొండ డాడీ కొండ.
ఏడవబాక మళ్ళా తీసుకొని రాను.
నేను ఎందుకు తీసుకొచ్చి నేను ఎందుకు నేను నీకోసం నేను తీసేదాన్ని, ఇద్దరం కలిసి ఆడుకుంటాం కదా అని.
కొండలు చూడు, ఆ కొండలు చూడు ఎట్లా చూడు. తీసుకురాడు అసలు డాడీ.
జాను? లాస్ట్లో పట్టుకోవద్దు నీకు,
కాయను పట్టుకో అన్నా,
నేను కాయలు కాయలు కాదు పట్టుకుని చారు చారుంది డాడీ.
కార్ను పట్టుకోవద్దు,
కాయంటే పట్టుకోమని డాడీ చెప్తున్నాడు కదా,
కాయకు
అట్టే పట్టుకో.
జేడు ఉంటుందంట. పట్టేసుకుందిలే, ఆడ మోకాలంతా పగిలి కొట్టుకుంది. పా ఇంటికి పా, ఇంటికి పోయిన చెప్తావు కదా. ఇట్లా పోయి మనం ఇందాక వచ్చిన రూట్ వస్తుంది అనమాట. అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, అటు నుంచి వెళ్ళిపోతే ఇల్లు వచ్చేస్తుంది. నడవాలంటే ఓపిక కావాలా కొంచెం. మెట్ట మధ్యాహ్నం తీసుకొస్తాడు మా ఆయన.
నిన్న మేము వచ్చింది ఇటు నుంచి అనమాట, కారులో ఈ రూట్లో వచ్చాము.
మన మమ్మీ మన చూసి. ఓ డాడీ అటు కాదు డాడీ, ఇటు డాడీ.
వెళ్ళు, ఇటు వెళ్తే మనం సుండుపల్లికి వెళ్తాం, హేమంత్ వాళ్ళ ఇంటికి వెళ్తాం అనమాట. మా నోట్లో పెడవాక
హేమంత్ వాళ్ళకి వెళ్ళేది అదే, అది అడవి పోయే రూట్ అది.
ఇటు. అవునా, అది అట్టు.
ఇది ఇటు బాబు.
నేను వచ్చింది ఈ రూట్లో కదా మనం.
తిరిగి ఇది అడవి పోయే రూట్ ఇది.
ఇది గాయస్, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఇంకా చాలా చాలా ఉన్నాయి చూపించేవన్నీ చూపిస్తాను. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys. Sorry.